అంతర్జాతీయ క్రికెట్లో గత కొంతకాలంగా ఇంగ్లాండ్ జట్టు ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొంటోంది. టెస్టులో ఒక రకంగా రాణిస్తున్నప్పటికీ అటు వన్డే ఇటు టీ ట్వంటీలో మాత్రం పూర్తిగా విఫలమైంది. ముఖ్యంగా ఐసీసీ ఈవెంట్లలో కనీసం గ్రూప్ స్టేజ్ కూడా దాటలేకపోయింది. ఈ కారణంతోనే ఛాంపియన్స్ ట్రోఫీ తర్వాత జోస్ బట్లర్ తన కెప్టెన్సీకి రాజీనామా చేసేశారు. ఆ తర్వాత యువ ఆటగాడు హ్యారీ బ్రూక్ చేతికి ఈసీబీ సారథ్య పగ్గాలు అప్పగించింది. తొలి సిరీస్లోనే తనేంటో నిరూపించుకుని నూతన శకం ఆరంభించాడు. ఛాంపియన్స్ ట్రోఫీ తర్వాత ఇంగ్లాండ్ ఆడిన తొలి సిరీస్ వెస్టిండీస్ పైనే. బట్లర్ స్థానంలో ఇంగ్లాండ్ వైట్ బాల్ కెప్టెన్ గా బాధ్యతలు తీసుకున్న హ్యారీ బ్రూక్ కి కూడా ఇదే మొదటి సిరీస్. స్వదేశం వేదికగా జరిగిన ఈ సిరీస్ లో హ్యారీ బ్రూక్ కెప్టెన్ గా విజయం సాధించాడు. వెస్టిండీస్ తో జరిగిన one day, T twenty series రెండింటిని క్లీన్ స్వీప్ చేసి సత్తా చాటాడు. మూడు మ్యాచ్ల వన్డే సిరీస్ లో ఇంగ్లాండ్ జట్టు చాలా సునాయాసంగా విజయం సాధించి సిరీస్ ను కైవసం చేసుకుంది. ఇక టీ ట్వంటీలో చాలా బలవంతమైన విండీస్ ను ఎదుర్కోవడమే కాకుండా ఘన విజయాలు సొంతం చేసుకుంది. మూడు టీ ట్వంటీల్లోనూ ఇంగ్లాండ్ జట్టు స్వీప్ చేసింది. హ్యారీ బ్రూక్ కెప్టెన్సీలో మూడు వన్డేలు, మూడు టీ ట్వంటీలు రెండింటిలోనూ ఇంగ్లాండ్ ఘన విజయం సాధించింది. రెండు సిరీస్లలో ఇంగ్లాండ్ కు విజయాన్ని అందించిన హ్యారీ బ్రూక్ కి ఇంగ్లాండ్ క్రికెట్ బోర్డు, ఆ దేశ మాజీ ఆటగాళ్లతో పాటు అభిమానుల నుంచి ప్రశంసలు వస్తున్నాయి. ఓటమి ఎరగకుండా వరుసగా ఆరు మ్యాచ్లు గెలవడం ఇక్కడ హైలైట్ గా చెప్పవచ్చు. అయితే స్వదేశీ గడ్డపై, అది కూడా అంత పెద్ద ట్రాక్ రికార్డ్ లేని విండీస్ పై గెలిచిన బ్రూక్ సేన భారత్, ఆస్ట్రేలియా, సౌత్ ఆఫ్రికా వంటి బలమైన జట్లపై కూడా ఇలానే గెలుస్తుందా? విదేశీ టూర్లలో కూడా హ్యారీ బ్రూక్ కెప్టెన్సీలో ఇంగ్లాండ్ జట్టు ఇలానే రాణిస్తుందా అనేది చూడాలి.